Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనము అటుకులతో అలానే పెసరపప్పు దీంతో మనము సూప్ అయితే తయారు చేసేసుకుందామండి. సూప్ని ఎలా తయారు చేసుకోవాలో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాము. ముందుగా మనము పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టేసుకున్న, అలాగే అటుకులు, కొద్దిగా సగ్గుబియ్యం అండి. మనకి సూప్ అనేది బాగా రావడానికి ఉప్పు, పసుపు, చాట్ మసాలా, జీలకర్ర, మిరియాలు, అలానే నేను పల్లీని, కొబ్బరిని, ఎండుమిర్చిని కొద్దిగా పెను మీద ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాను. చూడండి, కచ్చా పచ్చాగా ఉంటే టేస్ట్ తగులుతున్నప్పుడు బాగుంటుందండి. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని అందులో రెండు లేదా మూడు స్పూన్లు నెయ్యి అయితే వేసేసుకున్నానండి. నెయ్యిలోకి మనం ముందుగా ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుందాము. ఇది చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అలానే కరివేపాకు, పసుపు, ఉప్పు, జీలకర్ర, మిరియాలను కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఫ్రై అయితేనే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలానే కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా గరం మసాలా అండి. చాట్ మసాలా అంటే మ్యాగీ పౌడర్ వస్తుంది కదండి, ఆ మసాలా వేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఆ మసాలా అయితే. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసేసుకుందాం. ఒక కప్పుకి మనము పెసరపప్పుకి రెండు కప్పులు లేదా మూడు కప్పులు వాటర్ అండి. కొద్దిగా టమాటా అండి, చూపిలేదు మర్చిపోయినాను. చూడండి పొంగు ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న పల్లి కొబ్బరి పౌడర్ని కూడా వేసేసుకుంటున్నాను. కారము ఇందులోనే మేము ఎండుమిర్చి వేసింటాం కాబట్టి కారం సరిపోతుంది. చూడండి, నేను చాలా లైట్గా మాత్రమే వేసేసుకున్నాను. ఇందులోకి మనము పెసరపప్పు, అటుకులు, అలానే సగ్గుబియ్యం కొద్దిగా పడ్డాయండి, అవి కూడా వేసేసి బాగా అయితే దీన్ని కుక్ చేసేసుకుందాము. చూడండి, నేను కుక్కర్లో రెండు స్టీములు పెట్టేసుకున్న తర్వాత ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందో. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ చాలా వరకు ఎవరు లైక్ అయితే చేయడం లేదు. దయచేసి అందరూ లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, కామెంట్స్ పెడుతూ ఉండండి. నాకు మీ కామెంట్స్ చదవడం అంటే చాలా చాలా ఇష్టము. చివరిగా కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు తింటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని దయచేసి అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.